Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే మా ఊర్లో పోచమ్మ బోనాలు ఊరందరం కలిసి తీస్తున్నాం ఫ్రెండ్స్. మాకు ఊహ తెలియనప్పుడు అయితే పోచమ్మ గుడి కట్టిర్రు. అప్పుడు మాత్రమే ఆ ఊరందరు కలిసి పోచమ్మ బోనాలు అయితే తీసిర్రు. మళ్ళీ ఇప్పుడు నాకు తెలిసి మ్యారేజ్ అయింది, మా పిల్లలు పుట్టిర్రు, అప్పుడే ఊరందరం కలిసి పోచమ్మ బోనాలు తీస్తున్నాం. ఒక్కొక్క వాడ నుంచి ఒక్కొక్కసారి వచ్చిర్రు ఫ్రెండ్స్. అదైతే మీకు చూపిస్తా, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని అయితే తీస్తున్నా. ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మా వాడ నుండి అయితే దప్పుల సప్పులతోటి, గొర్రె పోతులతోటి బోనాలు ఎత్తుకొని అయితే అందరు కలిసి కట్టుగా వెళ్తున్నారు ఫ్రెండ్స్. మా ఊరు చల్లగా ఉండాలి, మాకు పాడి పంటలు మంచిగా రావాలని అదేవిధంగా అందరం కలిసి చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఓ అక్క, ఆ 10,000 10,000 ఓ అక్క, ఆ పెద్దయ్య ఓ బావా ఓ కొండ, ఆ చిన్నయ్య గాదలోడా ఓ బావా.
బోనాలు ఎత్తుకొని గుడి దగ్గరికి అయితే వచ్చారు. మా ఊరైతే చాలా పెద్దగా ఉంది. ఊరందరూ ఒకేసారి అంటే గుడి దగ్గర ఇబ్బంది అవుతుందని, గొడవలు అవుతాయని ఒక్కొక్క వాడ ఒక్కొక్కసారి అయితే బోనాలు ఎత్తుకొని గొర్రెపోతులను పట్టుకొని డప్పులతో అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఒకేసారి అంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని ఒక్కొక్కరు మొక్కులు పెట్టుకుంటూ ఒక్కొక్క వాడ వాళ్ళు వెళ్తే ఇంకొక వాడ వాళ్ళు వచ్చి మొక్కులు అయితే పెట్టుకుంటున్నారు. ఈ పోచమ్మ బోనాలు ఊరందరం కలిసి ఎందుకు తీస్తున్నామంటే, వర్షాలు పడక రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకోసమని వర్షాలు పడాలి, మాకు పాడి పంటలు అన్నీ మంచిగా ఉండాలి, మా ఊరందరూ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మేమైతే అందరం కలిసి బోనాలు తీసాం ఫ్రెండ్స్. పోచమ్మ బోనాలు తీయడం వల్ల మాకైతే కొంచెం హ్యాపీగా అనిపిస్తుందని మేమైతే అనుకుంటున్నాం. ఇగో ఇప్పుడైతే గుడి లోపల అయితే చాలా మంది ఉన్నారు. బోనాలు ఉండంగా కూడా అట్లా ఒక్కొక్క వాడ వచ్చేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అయింది. అందరూ ఒకేసారి అంటే ఇంకా ఇబ్బంది అయ్యేది, గొడవలు అయ్యేటి. అందుకోసమని ఇలా జరుపుకున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.